నమస్తే, YM6 News కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర సాధనకై తన పోలీసు ఉద్యోగాన్ని ఉద్యమానికి అంకితం చేశానని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, తనను ఆశీర్వదించాలని ఎం బోర్గి_సంజీవ్ ప్రజలను కోరారు. గురువారం నాడు నియోజకవర్గంలోని న్యూ బోయినపల్లిలో పేరుకు మహేందర్ ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవ్ మాట్లాడుతూ, నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోలీసు యూనిఫామ్లో అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం వినిపించానని, నేడు ప్రజల గొంతుకనై ప్రజల కష్టాలను అసెంబ్లీలో ప్రశ్నిస్తానని చెప్పారు. 2016లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు తనను సర్వీసుల నుంచి కేసీఆర్ ప్రభుత్వం తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం పోరాటం చేస్తే ఇంకా ఉన్నతమైన పదవులు వస్తాయని ఆశతో ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తామని, కానీ కేసీఆర్ ప్రభుత్వ ఉద్యమకారులను, వారి ఆశలను విస్మరించిందని తెలిపారు. నిజాయితీగా పనిచేసే తెలంగాణ ఉద్యమ నాయకుడిని కంటోన్మెంట్ నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ప్రజలందరూ తనను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తే తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన కోసం కృషి చేస్తానని ఆయన తెలిపారు. తనదైన శైలిలో నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, మీ వంతుగా 10 రూపాయలైనా సరే ఆర్థికంగా సహాయం చేసి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుతూ 6305571634 నెంబర్కు మీ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో పేరుక మహేందర్, కృష్ణ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు బోర్గి_సంజీవ్. నేను తెలంగాణ పోలీస్ ఉద్యమకారుని. అక్టోబర్ 11, 2013లో ఒక సంచలనాత్మక ఆనాడు అసెంబ్లీలో పోయి యూనిఫామ్ వేసుకొని పోలీస్ డ్యూటీలో జై తెలంగాణ అన్న కానిస్టేబుల్. ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాకు సీఐని చేస్తాం, డిఎస్పీగా చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళ కేసీఆర్ పాలనలో మేము వివక్షత గురైనాం. మాకు పట్టించుకోలేదు, కనీసం గుర్తు కూడా చేయలేదు. తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్ళు, నిధులు, నియామకాలు వస్తాయని చెప్పేసి తెలంగాణ కోసం కొట్లాడినాం. తెలంగాణ రాష్ట్రం వస్తే అసలు మా ఉద్యోగాలే పోయి మా కుటుంబమే రోడ్డు పాలవుతుంది, మా పిల్లలకు ఫీజు కట్టుకోలేము, రూమ్ కిరాయి కట్టుకోలేము, అసలు ఇట్లాంటి ప్రెస్ మీట్ పెడతామని మా జీవితంలో ఎప్పుడు కూడా కలగలే. కానీ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నేను 2016లో ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసిండ్రు పోలీస్ ఉద్యోగం నుంచి. ఈరోజు నా బ్యాచ్మేట్ వాళ్ళు ఈరోజు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ కోసం కొట్లాడితే ప్రమోషన్ వస్తేమోనని చెప్పేసి ఆశపడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్లో రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అవ్వడం మా దురదృష్టకరంగా భావిస్తున్నాం.
ముఖ్యంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క కళాకారుని కానీ, ఒక ఉద్యమకారుని కానీ, టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన వాళ్ళను కానీ, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళను కానీ, బాష్ప వాయువుల్లో మరి తూటాల దెబ్బలు తిన్నోళ్ళను కానీ, రౌడీ షీట్లు పీడీ యాక్ట్ పెట్టుకున్న వాళ్ళను కానీ, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళను కానీ, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన 1200 మంది కుటుంబాలను కానీ పట్టించుకోలేదు. ఈరోజు కేసీఆర్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందంటే ప్రధానమైన కారణం ఉద్యమకారుని విస్మరించడం కారణం, అమరవీరుల కుటుంబాన్ని విస్మరించడం కారణం, బీఆర్ఎస్ పార్టీ జెండా మోషన్ విస్మరించడమే కారణం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మరి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండ్రో వాళ్ళందరూ కూడా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా అనుభవించి, మంత్రులుగా అనుభవించి ఈరోజు ఒక్కొక్కరు నాటి తెలంగాణ ద్రోహులే బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిండ్రు. మరి ఆ పార్టీలో బీఆర్ఎస్లో పనిచేసినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ద్రోహులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. ఎక్కడున్నది నైతికత? ఇప్పటికైనా కేసీఆర్ గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మరి కాంగ్రెస్ పార్టీ మరి ఎన్ఆర్ఐలకు 60 మందికి టికెట్ ఇచ్చింది, ఒక్క తెలంగాణ ఉద్యమకారుడికి టికెట్ ఇవ్వలేదు. ఈరోజు 17 మంది ఈరోజు పార్లమెంట్ సభ్యులకు సంబంధించి కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్, బీజేపీ కానీ ఒక్క ఉద్యమకారుడికి ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఈరోజు 1000 కోట్ల మరి ఆస్తులు ఉన్న వాళ్ళకే మీరు టికెట్ ఇవ్వగలిగితే అసలు ప్రజాస్వామ్యం ఎక్కడుంది? బంగారు తెలంగాణ ఎక్కడుంది? అసలు సాధించుకున్న తెలంగాణలో అమరవీరుల కుటుంబాలకు, తెలంగాణ ఉద్యమకారులకు ప్రియారిటీ ఏడుందని సూటిగా అడుగుతున్నాం. వ్యక్తిగతము నేను ఏం అంటలేను, కానీ ముఖ్యంగా ఈరోజు బీజేపీ కోటేసిన ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి. నేను ఒక తెలంగాణ ఉద్యమకారుని, నేను తెలంగాణ రావాలని తెలంగాణ పోలీసు ఉద్యోగం త్యాగం చేసుకున్నటువంటి నేను మీ బిడ్డను, తెలంగాణ బిడ్డను, ఒక పేద బిడ్డను, ఒక దళిత బిడ్డను. నన్ను మనస్ఫూర్తిగా మీ ఒక్క ఓటుతో ఆశీర్వదించి నన్ను ఈ యొక్క కాన్స్టిట్యూన్సీలో నిలబెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీకు వీలైతే మరి దయచేసి 10 రూపాయలు నాకు ఆర్థికంగా సహాయం చేసి ఈ ప్రచారంలో మీ యొక్క తోడ్పాటు ఇవ్వాల్సిందిగా.
బ్యాలెట్లో సీరియల్ నెంబర్ చెప్పండి.
అన్న?
బ్యాలెట్లో సీరియల్ నెంబర్ చెప్పండి.
బ్యాలెట్లో నా సీరియల్ నంబర్ 15, బ్యాలెట్లో నా సీరియల్ నంబర్ 15, నా గుర్తు కత్తెర గుర్తు. ఒక రిక్వెస్ట్ ఏంటంటే నా ఫోన్ నంబర్కు ఫోన్పే ఉంది, 10 రూపాయలైనా నాకు సాయం చేయురి. 6305571634, ఇది నా ఫోన్పే నంబరు. వీలైతే మీరు ఛాయ్ తాగే పైసలు, వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకున్న పైసలు 10 రూపాయలు ఇస్తే నేను వృధా చేయను. ఈ మైకుల కోసము, బైక్ ఏది మన ప్రచారం కోసము, మరి మైక్ కోసం నేను వినియోగించుకుంటా. దయచేసి నాకు ఆర్థికంగా సాయం చేసి ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా మీ కడుపులో పెట్టుకొని, మీ గుండెలో పెట్టుకొని కాపాడుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి కంటోన్మెంట్ ప్రజలకు అందరికీ, ఓటర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.